పాప మిద్దెక్కింది, మిద్దెకి వాళ్ళ పాప కాడకు పోయింది, మిద్ది మిద్ది మీదకి పోయిన పటమ్మా ఈ పాప ఎవరమ్మా అని అంటే కింద వాళ్ళ పాపరా అని అనిందంట. పాప బాగుందమ్మా అని అన్నాడంట. అన్న తర్వాత ఏమంటే రెండో రోజు వచ్చి మన ఇంటికి వచ్చి గీత నా కొడుకు నీ కూతురు భలే ఉండాది అని అన్నాడు, ఫోటో వాట్సాప్ చేశాను అని అనింది. అన్న తర్వాత ఎందుకు చేసావక్క వాట్సాప్ దేనికి చేసావు, రోజులు చూస్తే బాగలేవు, పాప చదువుకునేది అయిపోయినా ఇప్పుడు అట్టుంది బయట ప్రపంచము, అటు చేయొచ్చక్క రౌడీ షీటర్ అంటున్నావు కదా అని అని అన్నాను నేను. అన్నపాట ఏమంటే దాని మీద దాని మీద గొడవ వేసేసుకొని నా పెద్ద గొడవ చేసేసింది అనమాట. టూ టౌన్ దగ్గరికి వెళ్ళి కేసు ఇచ్చాను. కేసు ఇచ్చిన రోజు ఏమంటే ఇచ్చేసి వచ్చేసాను. అయినా కానీ పనీలే ఆగద్దని అనుకుంటే ఆగట్లా, అయినా కానీ ఇంకా గొడవ చేస్తానే ఉంది. ఆమె రెండో రోజు వెళ్ళి సీఏ గారి దగ్గరికి వెళ్ళాము. వాళ్ళని పిల్లలు పంపించాడు, ఆ సర్దుకో పోండి అమ్మ అనుకున్నారు కదా అని చెప్పి సర్ది పెట్టి సీఏ గారు సార్ అయితే నాకు బాగా చేశాడు. నాకు వతా చేస్తున్నాడని సీఏ గారు సార్ కూడా సీఏ సార్ మీద కూడా అరిసింది. అరిసిన పాటలు వెళ్ళిపోమ్మ ఫస్ట్ ముందు బయటికి వెళ్ళిపో, సర్దుకోండి ఇంక నా వదిలేసిండి ఇంతవరకు అని చెప్పి పంపించేశాడు. పంపించేసిన తర్వాత కూడా అస్సలకి నిన్ను వదలను, నీ కొడుకుని వదలను, మీ ఆయన్ని వదలను, నాకు చాలా మంది తెలుసు రౌడీలు, నీ కొడుకునైతే చంపించేస్తా, దీంట్లో పక్క దీంట్లో మడసాన్ని తిరిగిలేదు అని అని చెప్తుంది. ఫస్ట్ నుంచి మాది వైసీపీ సార్, మాది మేము ఫస్ట్ నుంచి వైసీపీలో ఉన్న కాడి నుంచి మాకు చాలా అభిమానం. మాకు కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న గారు మాకు ఆ అన్న తరపున మేము చాలా నేను సహాయం పొందున్నాను. నేను అన్న తరపున నాకు లక్ష రూపాయలు ఇచ్చి అంగడి పెట్టించి గుమ్మల దెబ్బలో నాకు చాలా సహాయం చేశాడు అన్న నాకు. అప్పటి నుంచి కూడా నా చాలా అంత అభిమానం. ఈ రోజుకి కూడా నన్ను ఇంటికి వెళితే ప్రసన్న అన్న ఏమంటాడంటే, ఎంత మీటింగ్లో ఉన్నా ఎంత జనంలో ఉన్నా ఏం గీతమ్మా రామ్మా బాగున్నావా అని అంత అభిమానంగా ఒక పుట్టిల్లు లాగా నన్ను పిలుచుకొని కోకా పెట్టుకొని మాట్లాడి ఈ రోజుకి కూడా నన్ను అంత అభిమానంగా పంపిస్తాడు ఇంటికి. కానీ విధిగా ప్రవర్తిస్తుంది చూపించినప్పుడల్లా, ప్రసన్న అన్న ఫోటోలు చూసినప్పుడు, మా స్టేటస్ చూసినప్పుడు, మా ఇంట్లో అన్నోళ్ళ ఫోటోలు చూసినప్పుడు అదిగా అదొక ఇంతగా చూసుద్ది మా సాయ. అయినా మేము పట్టించుకోము. అదిగాక ప్రసన్న అన్న దాడిలో మా కొడుకు కూడా ఉన్నాడు అని చెప్పింది ఆమె చెప్పింది మాకు, మాకైతే తెలవదు.
ఎవరు ఆమె చెప్పు.
ఆమె చెప్పిన పాట ఆ గంజాయి వాళ్ళు కూడా నాకు తెలుసు, అమ్మే వాళ్ళు కూడా నాకు తెలుసు అని ఆమె అంటది. అవన్నీ మనకైతే తెలవదు, ఆమె చెప్తుంది. అవన్నీ అవన్నీ కూడా నాకు భయం వేసింది ఒక రోజు. నేను కోవూరులో ఉన్న ఎక్కడ పోలీస్ స్టేషన్లో కూడా కనుక్కొని నా గురించి చెప్తారు. అలాంటి వ్యక్తిని నేను అసలు. నేను ఒక హ్యాండిక్యాప్ని నేను అంత దూరం వెళ్తానా? నేనా నేదే నా భర్త ఏందా నేనేందా, ఇంట్లో ఉంటే ఇద్దరు పిల్లలు నాకు. నేను ఇది కూడా ఎందుకు చేశాను, నా బిడ్డ ఆడపిల్ల స్కూల్కి వెళ్ళేది, ఎనిమిది సంవత్సరాల పాప, ఇట్ట చేస్తే రేపు ఏమో ఇప్పుడు రోజుల్లో ఎట్టున్నాయి, అంటే దెబ్బలు తగులుతున్నాయి ఆడపిల్లలకి. ఆమె వల్ల మాకు మనసానికి ప్రాణహాని తప్పకుండా ఉంది. ఆమె పేరు మనసానికి కృష్ణవేణి,
ఎక్కడ ఉంటున్నాను?
ఆమె వెంకటేశ్వరం అంట ఆమెది. ఇప్పుడు మనసాన్ని నెల్లూరులోనే ఉన్నది ఆమె. ఆమె ఉన్న మనసాన్ని చాలా ప్రమాదంగా ఉంది మాకు. అది మనసానికి మీరు సంధించండి. ఎస్పీ గారు మనసాన్ని సంధిస్తానని చెప్పాడు మాకు మనసానికి.